సత్యబాబు గారు అని చెప్పి ఇదే నెహ్రూ నగర్ సచివాలయంలో ఉన్నటువంటి ఆయన ఏదైతే వాళ్ళ హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ ని ఆయన పేరు నుంచి వాళ్ళ వైఫ్ పేరుకి చేంజ్ చేయడానికి
ఎవరండి?
సత్యబాబు గారు అని చెప్పి ఇదే నెహ్రూ నగర్ సచివాలయంలో ఉన్నటువంటి ఆయన ఏదైతే వాళ్ళ హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ ని ఆయన పేరు నుంచి వాళ్ళ వైఫ్ పేరుకి చేంజ్ చేయడానికి
ఎవరండి? ఎవరండి?
సత్యబాబు గారు అని చెప్పి ఇదే నెహ్రూ నగర్ సచివాలయంలో ఉన్నటువంటి ఆయన ఏదైతే వాళ్ళ హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ ని ఆయన పేరు నుంచి వాళ్ళ వైఫ్ పేరుకి చేంజ్ చేయడానికి.
నా పేరు హర్షిత అండి, ఏసీబీ డిఎస్పీగా చేస్తున్నాను విశాఖపట్నంలో. సో మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి ఆ, పల్లా సత్యబాబు గారి దగ్గర నుంచి. వాళ్ళ హౌస్ అండ్ వాటర్ ట్యాక్స్ అతని పేరు నుంచి వాళ్ళ వైఫ్ పేరు కింద మార్చడం కోసం ఏదైతే ఈ సచివాలయం, నెహ్రూ నగర్ సచివాలయం ఉందో, ఈ సచివాలయంలో ఉన్నటువంటి గణేష్ అని చెప్పి అడ్మిన్ ఆఫీసర్, ఈయన ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా డిమాండ్ చేసినట్లు. దీనికి సంబంధించి ఇది వరకే నైన్ థౌజండ్ రూపీస్ పల్లా సత్యబాబు గారు ఇదే గణేష్ ఆఫీసర్ కి ఇచ్చినట్టు. ఆ తర్వాత ఇంకా సిక్స్టీన్ థౌజండ్ పెండింగ్ ఉన్నది ఇస్తే గానీ ఆ ఫైల్ మూవ్ చేయను అని చెప్పి చెప్పారు. సో మాకు కంప్లైంట్ రావడంతో ఈరోజు వచ్చి అతన్ని క్యాచ్ చేయడం జరిగిందండి. కలర్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. Thank you. నా పేరు హర్షిత అండి, ఏసీబీ డిఎస్పీగా చేస్తున్నాను విశాఖపట్నంలో. సో మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి ఆ, పల్లా సత్యబాబు గారి దగ్గర నుంచి. వాళ్ళ హౌస్ అండ్ వాటర్ ట్యాక్స్ అతని పేరు నుంచి వాళ్ళ వైఫ్ పేరు కింద మార్చడం కోసం ఏదైతే ఈ సచివాలయం, నెహ్రూ నగర్ సచివాలయం ఉందో, ఈ సచివాలయంలో ఉన్నటువంటి గణేష్ అని చెప్పి అడ్మిన్ ఆఫీసర్, ఈయన ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా డిమాండ్ చేసినట్లు. దీనికి సంబంధించి ఇది వరకే నైన్ థౌజండ్ రూపీస్ పల్లా సత్యబాబు గారు ఇదే గణేష్ ఆఫీసర్ కి ఇచ్చినట్టు. ఆ తర్వాత ఇంకా సిక్స్టీన్ థౌజండ్ పెండింగ్ ఉన్నది ఇస్తే గానీ ఆ ఫైల్ మూవ్ చేయను అని చెప్పి చెప్పారు. సో మాకు కంప్లైంట్ రావడంతో ఈరోజు వచ్చి అతన్ని క్యాచ్ చేయడం జరిగిందండి. కలర్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. Thank you.